హలో ఎవ్రీవన్, నమస్కారం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు లోకసభ ఎన్నికలు పరిశీలించినట్లయితే బీజేపీకి ఈ రాష్ట్రంలో అధికారంలో వస్తుందని భావించడం జరుగుతుంది. బీజే రాబోయే కాలంలో బీజేపీకి మంచి భవిష్యత్తు ఉన్నదని ఈ ఎన్నికలు రుజువు చేస్తున్నాయి. కేంద్ర నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ ఈ పరిస్థితిని ఇంకా మెరుగయ్యేటట్లుగా చూడాలని, కృషి చేయాలని కోరుతున్నాను. ఒక్క అసెం ఒక్క అసెంబ్లీ సీటు నుండి ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకోగలిగినాం. మిగతా అసెంబ్లీ స్థానాల లోపట అత్యధిక గణనీయమైన ఓట్లు సాధించగలిగినాము. ఇది బీజేపీ పార్టీకి ఒక శుభసూచకం. కాంగ్రెసు సాధ్యంగాని ఉచిత పథకాలు ఇచ్చి ప్రజలు మభ్యపెట్టి ఎన్నికలకు రావడం జరిగింది. బీఆర్ఎస్ ఒక అవినీతిమయమైన పరిపాలన అందిస్తూ, కుటుంబ పరిపాలన అందిస్తూ దాన్ని వ్యతిరేకించి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడం జరిగింది. బీజేపీ పార్టీ అధికారం కన్నా దాని ఆశయాలు మిన్న. అధికారం కోసము ప్రజలను ఉచిత హామీలిచ్చి మభ్యపెట్టడము బీజేపీ లక్ష్యం కాదు. బీజేపీ బీజేపీకి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో అధికారం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ప్రజలు భావిస్తున్నారు. రెండుసార్లు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినాం, ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినాం. ఈసారి తప్పకుండా ఒకసారి బీజేపీకి అధికారం ఇవ్వాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి రాష్ట్రంలో రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని నేను విశ్వసిస్తున్నాను. లోకసభ ఎన్నికల్లో పట నాలుగు స్థానాల నుండి ఎనిమిది స్థానాలు బీజేపీ పార్టీ గెలవగలిగింది.
ఈ ఎనిమిది స్థానాలలోని సీట్ అసెంబ్లీ సెగ్మెంట్ లోపట పదిహేడు స్థానాల్లోని అసెంబ్లీ సెగ్మెంట్ లోపట అరవైకి పైన అసెంబ్లీ సెగ్మెంట్ లోపట అత్యధిక ఓట్లు సాధించగలిగింది, మెజార్టీ ఓట్లు సాధించగలిగింది బీజేపీ పార్టీ. అంటే మోడీ పనితనం మీద, మోడీ యొక్క చరిష్మా మీద, కేంద్ర ప్రభుత్వం చేసే పనుల మీద ప్రజలకు విశ్వాసం కలిగింది. కాబట్టి గణనీయమైన సీట్లు తెలంగాణలో సాధించగలిగినాము. ముప్పై తొమ్మిది సీట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి లోకసభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకపోవడం కారణము ప్రజలు ప్రాంతీయ పార్టీలను నమ్మలేదు, కేంద్రంలో ప్రాంతీయ పార్టీలు అవసరం లేదనుకున్నాయి అని దీని అర్థం. అయితే ఈ మనకు కేంద్ర ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ ద్వారా ఒక పటిష్టమైన భారతదేశాన్ని తయారు చేయడానికి మోడీ ఒక దీర్ఘకాలికమైన సమస్యలను డెబ్బై ఏళ్ల లోపల సాధించలేని సమస్యను తీర్చగలుగుతున్నాడు. అందుకే ప్రజలు మోడీని విశ్వసిస్తున్నారు. ఒక పటిష్టమైన భారతదేశాన్ని నిర్మించడానికి, ప్రపంచం లోపలనే ఒక అగ్రదేశంగా నిర్మించడానికి మోడీ నిరంతరం కృషి చేస్తున్నాడు. ఒక నీతివంతమైన పరిపాలన అందిస్తున్నాడు. కాబట్టి ప్రజలు మూడోసారి కూడా ప్రజలు మోడీ వెంట ఉన్నారు. కాలము తయారు చేసుకున్న ఆయుధం మోడీ. ఈశ్వరుడు ఇచ్చిన ప్రసాదము మోడీ. మోడీ ఈ దేశ సంరక్షకుడు. కావున ప్రజలు ఆలోచించాలి. ఆలోచించిన వారు బీజేపీకి ఓటేస్తారు, ఆశపడేవారు ఇతరులకు ఓటేస్తారు. కాబట్టి ప్రజలారా, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను.